Hello hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipe. Summer అయితే వచ్చేసింది. ఏదైనా కూల్ కూల్గా తినాలనిపిస్తే ముందుగా గుర్తుకొచ్చేది అందరికీ ice cream. ఆ ఐస్ క్రీమ్ని మనం ఇంట్లోనే home made butterscotch ice cream అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటే మన ఇంట్లో ఉన్న ఐటమ్ తోటే మనం ఈజీగా ice cream అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా స్కూల్ నుండి రాగానే వాళ్ళు ఏదైనా చేయాలనిపించినప్పుడు వాళ్ళు కూడా ఇలా ice cream చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్లో హాఫ్ లీటర్ పాలను తీసుకొని పాలను పొంగకుండా పాలైతే మంచిగా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నంతసేపు మనం ఒక చిన్న గిన్నెలో టూ త్రీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకోవాలి. మంచిగా పచ్చి పాలు పోసి మంచిగా మిక్స్ అయితే చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, పాలు ఆఫ్ అయ్యేంత వరకు ఇలా మంచిగా మరిగించుకోవాలి. మలై అనేది సైడ్ అనుకుంటా పాలను ఇలా ఈ విధంగా మంచిగా మరిగించుకున్న తర్వాత ఇందులో ఒక కప్ వరకు షుగర్ అయితే యాడ్ చేయాలి. ఇంకొంచెం తీపి కావాలనుకుంటే కొంచెం షుగర్ అయితే ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కరిగేంత వరకు ఒక పది నిమిషాల వరకు పాలనైతే ఈ విధంగా మంచిగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగిన తర్వాత మనం ఇంతకుముందు కలిపిన కస్టర్డ్ లిక్విడ్ అయితే ఇందులో పోసేయాలి. ఇలా పోసేసి ఒక పది నిమిషాల వరకు మనం కలుపుతూనే ఉండాలి. కస్టర్డ్ పౌడర్ అందులో పాలలో బాగా మిక్స్ అయ్యేంత వరకు, చిక్కబడేంత వరకు, దగ్గర పడేంత వరకు మనం మంచిగా కలపాలి. ఒక పది నిమిషాల వరకు అలాగే కలుపుతూ ఉండాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ చిక్కబడగానే, దగ్గరికి రాగానే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. చిక్కబడిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనకు చల్లారిపోతుంది కదా, చల్లారిన తర్వాత ఇందులో మనం ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవాలి, లేదంటే వెనిలా ఎసెన్స్ మీకు నచ్చిన ఫ్లేవర్ అయితే వేసుకోవాలి. మా దగ్గర వెనిలా ఎసెన్స్ లేదు అనుకుంటే స్కిప్ చేసేసి ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇదే బౌల్ని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ వరకు స్టోర్ చేయాలి. స్టోర్ చేసి మళ్ళీ ఆ బౌల్ని బయటకు తీసేసి మిక్సీలో అయితే వేసుకోవాలి కస్టర్డ్ లిక్విడ్ని. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవాలి. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేసి మన ఇంట్లో ఉన్న పాల మీగడ ఒక కప్ అయితే వేయాలి. ఇలా వేసి మనం క్యాప్ పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. బాగా మిక్సీ అయ్యేంత వరకు స్లోగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, పర్ఫెక్ట్గా మనకు బటర్ స్కాచ్ స్ట్రక్చర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బాక్స్లోకి తీసుకోవాలి. ఇలా బాక్స్లోకి తీసుకున్న తర్వాత పైనుండి నట్స్ అయినా వేసుకోవాలి, లేదంటే టూటీ ఫ్రూట్ అయినా వేసుకోవాలి. నేనైతే టూటీ ఫ్రూటీ వేస్తున్నాను, అది మీ ఇష్టం అండి. ఇలా టూటీ ఫ్రూటీ వేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అంతా పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనకు మార్నింగ్ కానీ నైట్కి కానీ ఎండలో నుండి మనం ఇంటికి రాగానే, లేదంటే పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఎప్పుడు కావాలనుకుంటప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో నుండి తీసుకొని ఈ విధంగా ఒక చిన్న ప్లేట్లో కానీ కప్పులో కానీ పిల్లలకు ఈ విధంగా మన ఇంట్లో ఉన్న స్పూన్ తోటి ఈ విధంగా తీసి వాళ్ళకు పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. ఎంతో టేస్టీగా yummy yummy home made ice cream అయితే రెడీ. మరి నా వీడియో కనుక మీకు నచ్చినైతే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. Bye bye.